నిజామాబాద్ జిల్లా భారతీయ జనతా పార్టీ జిల్లా కార్యాలయంలో ఏర్పాటు చేసిన పత్రికా సమావేశంలో నిజామాబాద్ అర్బన్ ఎమ్మెల్యే ధన్పాల్ సూర్యనారాయణ కాంగ్రెస్ పార్టీపై విమర్శలు చేస్తూ, తెలంగాణ ప్రభుత్వం బీసీ కులగణనపై పెద్ద డ్రామా చేస్తూ ప్రజలను మోసం చేసే ప్రయత్నం చేస్తోందని, గత ప్రభుత్వ లెక్కల ప్రకారం బీసీ వర్గం 51% ఉంటే కానీ ఇప్పుడు కాంగ్రెస్ లెక్కల ప్రకారం 46.25% తెలిపారు. అంటే 1.65 కోట్లు తగ్గించడం అన్యాయమని, ఈ కులగణన పేరుతో కాంగ్రెస్ మైనార్టీ వర్గాన్ని బీసీలో కలిపే కుట్ర చేస్తున్నట్లుగా ఆరోపించారు. 10% బీసీ ముస్లిం లెక్కలను బీసీలో జోడించి రిజర్వేషన్ నిబంధనలను దుర్వినియోగం చేయాలని కాంగ్రెస్ చూస్తున్నట్లు, అదేవిధంగా ప్రతి బీసీ కుటుంబానికి రిజర్వేషన్, విద్య, ఉపాధి తదితర హామీల విషయంలో కాంగ్రెస్ ప్రభుత్వం తప్పుల మీద తప్పులు చేస్తోందని ఆయన మండిపడ్డారు. బీసీ విద్యార్థులకు స్కాలర్షిప్లు, రుణాలు, ఫీజు రియంబర్స్మెంట్ వంటి హామీలను నిలబెట్టుకోవడంలో కాంగ్రెస్ విఫలమైందని ఆయన అన్నారు. మొత్తం మీద బీసీలకు అన్యాయం చేసే కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూల్చడం ఖాయమని ఆయన హెచ్చరించారు.
ఇక మా గౌడన్నలకు 5 ఎకరాల భూమి ఈత వనాల కోసం ఇస్తామంటే ఎంతమంది గౌడన్నలకు నువ్వు ఇచ్చినావో చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కేవలం రిజర్వేషన్ అంశంతో రాజకీయ లబ్ధి పొందటానికి నువ్వు చేస్తున్న ప్రయత్నము, నీ ఆటలు సాగవు. త్వరలోనే మా బీసీ బిడ్డలు నీకు తగిన శాస్తి చెప్తారు. ఇంకా నువ్వు ఇప్పటికైనా కానీ నువ్వు ఇచ్చిన బీసీలకు ఇచ్చిన హామీలు నెరవేర్చాలా? ఆ రిజర్వేషన్ సరి చేసుకోకుంటే నీ ప్రభుత్వాన్ని కూలదోసే ప్రయత్నం కూడా చేస్తామని మేము హెచ్చరిస్తా ఉన్నాం. కేవలము పొలిటికల్ డైవర్షన్ కోసం ఇవన్నీ నాటకాలు ఆడుతా ఉన్నారు. 6 గ్యారెంటీలకు ఇప్పటిదాకా 14 నెలలైతే ఒక ఫ్రీ బస్సు తప్ప ఏ దానికి దిక్కు లేదు. మొన్న డిసెంబర్లో ఈ 4 గ్యారెంటీలు రైతు బీమా, రైతు భరోసా, ఆ కూలీలకు రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇండ్లు ప్రతి ఒక్కరికి ఇస్తా అని చెప్పి 3500 చెప్పి మళ్ళీ జాగున్నోళ్ళకని, ఇగో సంక్రాంతి కంటివి, 26 జనవరి కంటివి, రాత్రి మీ అకౌంట్లో డబ్బులు పడతాయి, గంటి మోగుతాయని చెప్తివి. ఇవన్నీ తప్పించుకుంటానికి నువ్వు చేస్తున్న నాటకాలు ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. భవిష్యత్తులో నువ్వు ఇచ్చిన హామీలని నెరవేర్చాలని, బీసీలకు జరిగిన అన్యాయం సవరించుకున్నావాలని మేము పత్రికా ముఖంగా కాంగ్రెస్ ప్రభుత్వానికి డిమాండ్ చేస్తా ఉన్నాం, హెచ్చరిస్తా ఉన్నాం. బీసీలకు ఒక దిక్కు అనగదొక్కే ప్రయత్నం చేస్తా ఉన్నారు.
నా బీసీ ఆడబిడ్డలకు, సోదర సోదరుమణులకు అన్యాయం చేస్తూ ఉంటే తీర్మానం ప్రవేశపెట్టి కేంద్ర ప్రభుత్వం ఆమోదం చేయాలన్నట. ఈ అడ్డమైన తీర్మానం. ముందైతే నేను అడుగుతా ఉన్నా, నీ మంత్రివర్గంలో బీసీలకు సముచితమైన స్థానం ఈ ముందైతే నీ 11 మంది మంత్రివర్గంలో ఎంతమంది బీసీలు ఉన్నారు? కేవలం ముగ్గురే ముగ్గురు. వారికైతే సముచితమైన స్థానం కల్పించు ముందు. ఏదైతే నువ్వు మైనార్టీ బీసీల పేరు మీద మోసం చేస్తా ఉన్నావో భారతీయ జనతా పార్టీ చూస్తూ ఊరుకోదని కాంగ్రెస్ కు హెచ్చరిస్తా ఉన్నాం. ఈ మీడియా ద్వారా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి, కాంగ్రెస్ పార్టీకి హెచ్చరిస్తా ఉన్నాం. నీ చేసిన సర్వేనే తూతూ మంత్రంగా ఉంది. 46% అని మీరే చెప్పిండ్రు. ఇది పనికిరాని చెత్త సర్వే అని మీ ఎమ్మెల్సీయే ఆ సర్వేని తగిలబెట్టిన పరిస్థితి. నీకు బీసీ బిడ్డల పైన ఏమాత్రం ప్రేమ, అభిమానము, చిత్తశుద్ధి ఉంటే బీసీలకు సముచితమైన న్యాయం చేయాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. కామారెడ్డిలో ఎలక్షన్ కన్నా ముందు.